సామాజిక న్యాయం గురించి చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ నాయకులు గొప్పలు చెప్పుకోవడం ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. టీడీపీ పుట్టకముందే, చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల్లోకి రాకముందే కాంగ్రెస్ పార్టీ విద్యా ఉద్యోగాలలో, రాజకీయాలలో ఎస్సీలకు పదహైదు శాతం, ఎస్టీలకు ఆరు శాతం రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. ఎస్సీ ఎస్టీలకు హాస్టల్స్, గురుకుల పాఠశాలలు నిర్మించింది కాంగ్రెస్ పార్టీ. ఎస్సీలకు ఎస్టీలకు భూ పంపిణీ ప్రారంభించింది కాంగ్రెస్ పార్టీ. ఎస్సీ ఎస్టీ సప్లాన్కు చట్టబద్ధత కల్పించింది కాంగ్రెస్ పార్టీ. ఎప్పుడో అరవై సంవత్సరాల కిందటనే ఒక దళితుడైన దామోదరం సంజీవయ్య గారిని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా, ఏఐసిసి అధ్యక్షునిగా చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఎస్సీల గురించి, ఎస్టీల గురించి, వాళ్ళ సామాజిక న్యాయం గురించి చెప్పుకునే అర్హత కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఉంది, కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉంది. అదేవిధంగా బీసీలకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తూ ఉంటారు, ఏదో మాది బీసీల పార్టీ, బీసీల పార్టీ అని. ఏమిటి మీ బీసీల పార్టీ? కాంగ్రెస్తో పోలిస్తే మీ పార్టీ పుట్టకముందే, చంద్రబాబు నాయుడు గారు రాజకీయాలకి రాకముందే, జగన్ పార్టీ పుట్టకముందే, ఈవెన్ జగనే పుట్టకముందే పంతొమ్మిది వందల డెబ్బైలోనే కాసు బ్రహ్మానందరెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విద్యా ఉద్యోగాలలో బీసీలకు ఇరవై ఐదు శాతం రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. ఎప్పుడు? పంతొమ్మిది వందల డెబ్బైలో. పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై మూడులో విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్థానిక సంస్థల్లో బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. బీసీలకు హాస్టల్స్, బీసీలకు స్టడీ సర్కిల్స్, బీసీలకు రెసిడెన్షియల్ స్కూల్స్, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ ప్రారంభించిందే. ఈవెన్ ముస్లింలకు సైతం విద్యా ఉద్యోగాల్లో నాలుగు శాతం ముస్లిం మైనార్టీలకు రిజర్వేషన్లు కల్పించింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ ఏదైనా మేలు చేసిన పార్టీ ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీనే. కాబట్టి సామాజిక న్యాయం గురించి తెలుగుదేశం పార్టీ కానీ మిగతా పార్టీలు కానీ గొప్పలు చెప్పుకోవడం అంటే ఆంజనేయుని ముందు పిల్ల కోతులు కుక్కు కుప్పిగంతులు వేసినట్లే. నిన్న మహానాడులో తెలుగుదేశం పార్టీ ఆరు శాసనాలంటూ అందులో ఒక శాసనం సామాజిక న్యాయం అంట. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో సామాజిక న్యాయం గురించి ఆలోచిస్తే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు సామాజిక న్యాయం గురించి ఆలోచిస్తుందట. ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది.